Internal body path. ఇప్పుడు అసలు ఇంటర్నల్ పాత్ బాడీలో డిటాక్స్ ఎలా జరుగుతుంది? Step 1: Blood brings nutrients to the cells. Oxygen, minerals, vitamins సెల్స్కు blood ద్వారా చేరతాయి. Step 2: Cells produce waste. Cells energy తయారుచేసిన తర్వాత బహిర్గతమయ్యే టాక్సిన్స్ ఉన్నాయి. Step 3: Lymph collects this waste. Intercellular స్పేస్లో ఉన్న వేస్ట్ లింఫ్ ట్యూబ్లోకి వెళ్తుంది. Step 4: Lymph nodes filter toxins. Lymph nodes వాటిని ఫిల్టర్ చేస్తాయి. Step 5: Clean lymph goes to bloodstream. Filtration అయిన ఫ్లూయిడ్ మళ్ళీ రక్తంలోకి కలుస్తుంది. ఈ మొత్తం పాత్ శరీరం ఆరోగ్యంగా ఉండేందుకు చాలా ముఖ్యమైనది. Magnetic therapy internal mechanism. Magnetic therapy lymph సిస్టమ్ను ఎలా బూస్ట్ చేస్తుంది? 1. వెసోడిలేషన్, రక్తనాళాల విస్తరణ. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ వల్ల బ్లడ్ వెజల్స్ రిలాక్స్ అవుతాయి, రక్తం వేగంగా సాగుతుంది. 2. బ్లడ్ స్పీడ్ పెరుగుతుంది. లింఫ్ స్పీడ్ పెరుగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ వేగంగా నడిస్తే లింఫ్ drainage కూడా వేగంగా జరుగుతుంది. 3. Biomagnetic pulses stimulate lymph nodes. Soft magnetic vibrations lymph నోడ్స్ను activate చేసి ఫిల్టర్ శక్తిని పెంచుతాయి. 4. Muscle relaxation. Lymph flow improves. Tight muscles లింఫ్ను అడ్డుకుంటాయి. Magnetic therapy వాటిని రిలాక్స్ చేస్తుంది. 5. Magnet field reduces inflammation. Inflammation తగ్గితే టాక్సిన్స్ మళ్ళీ ఫ్రీగా బయటకు వస్తాయి.